సహోదరుడు ఏం చేశాడంటే, అయ్యా నువ్వు అనేక దేశాలు అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నావు కదా, సువార్తను ప్రకటిస్తున్నావు కదా, నీకు నీ పిల్లలను కాబట్లేదా, నీ భార్య కాబట్లేదా, నీకు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అంటే, ఆ దైవసేవకుడు చెప్పిన లాస్ట్ మాట ఏం చెప్పాడు తెలుసా? నా భార్య కన్నా నా పిల్లల కన్నా నా దేవుని సువార్త చెప్పడం నాకు ఇష్టం అని చెప్పాడంటండి. హల్లెలూయా అని చెప్పేసి ఆ మైక్ ఇలా దించాడు, ఏడో బుల్లెట్ దిగిపోయింది, స్పాట్లో చనిపోయాడు. ఈరోజు అమెరికాలో ఏం చేశారు తెలుసా? అన్నీ ఆపేశారు ఒక్క దైవసేవకుడు చనిపోయినందుకు. బయటికి రావడానికి కూత లేదంట. ఎందుకు తెలుసా? గొప్ప దైవసేవకుడు మన దేశంలో చనిపోయాడు. లాక్డౌన్ బిగించారు ఈరోజు అమెరికాలో. ఎందుకు తెలుసా? దేవుని యొక్క రాకడా సమీపించింది, భూమి మీదకి శాపం వస్తుంది. ఈ భూమి నా ఏమైపోతుందంటే కరువు.